బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారి గౌరమ్మ ఉయ్యాలో అంటూ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ అంటూ, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో అంటూ ఇలా తీరైన ఆటపాటలతో ఆడపడుచులంతా కలిసి అంగరంగ వైభవంగా జరుపుకునే బతుకమ్మ పండుగ రానే వచ్చింది. మరి ఈ బతుకమ్మను ఎలా పేర్చాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బతుకమ్మను సింపుల్గా అందంగా ఎలా పేర్చాలో మీకు అర్థమవుతుంది. బతుకమ్మ అంటే పువ్వుల పండగ. బంతి పువ్వులు, గోనుగు పువ్వులు, తంగేడు పువ్వులు, గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకు, చామంతి పువ్వులు, రుద్రాక్ష పువ్వులు, సీతమ్మ జడ, పట్టుకుచ్చుల పువ్వులు, గులాబీ, ఇలా రకరకాల పువ్వులతో బతుకమ్మను అందంగా అలంకరిస్తుంటారు. ముఖ్యంగా బంతి పువ్వులు, గూనుగు పువ్వులు, తంగేడు పువ్వులు అయితే తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి అందరూ తమకు అందుబాటులో ఉన్న పువ్వులతో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. బతుకమ్మను అందంగా తయారు చేయడం ఒక కళే. ఏముంది, నాలుగైదు రకాల పువ్వులను పేర్చుకుంటూ పోవడమే కదా అని అనుకోవచ్చు. కానీ బతుకమ్మను పేర్చేవారికి ఆ కష్టమేంటో తెలుస్తుంది. బతుకమ్మ వాలిపోకుండా గర్వంగా తలెత్తుకుని నిలబడినట్టు ఎత్తుగా పేర్చడం అంత ఈజీ కాదు. మరి సింపుల్ టెక్నిక్తో బతుకమ్మను అందంగా ఎలా పేర్చాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బతుకమ్మ పేర్చడానికి రకరకాల పువ్వులు అవసరం. బంతి పువ్వులు, గునుగు పువ్వులు, తంగేడు పువ్వులు తప్పనిసరిగా ఉంటే మంచిది. వీటితో పాటు మీరు ఎన్ని రకాల పువ్వులనైనా తీసుకోవచ్చు. మేము బంతి, తంగేడు, గుమ్మడి, గోనుగు, చామంతి, గులాబీ పువ్వులతో పాటు గుమ్మడి ఆకు కూడా తీసుకున్నాం. బతుకమ్మ పేర్చడానికి తాంబలం లేదా స్టీల్ ప్లేట్ తీసుకోవాలి. అయితే బతుకమ్మ ఎత్తు ఎంత కావాలనే దాన్ని బట్టి మీరు ప్లేట్ సైజ్ డిసైడ్ చేయాలి. ముందుగా అడుగు భాగాన రెండు లేదా ఐదు వరుసలతో నాలుగు వైపులా దారాన్ని వేయాలి.
బతుకమ్మ పేర్చడం పూర్తయిన తర్వాత కదలకుండా ఉండేందుకు ముడి వేయడానికి ఈ దారం ఉపయోగపడుతుంది. ఈ టెక్నిక్ అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి బతుకమ్మ పేర్చడం పూర్తయిన తర్వాత దారం వేయడం కుదరదు. బతుకమ్మను పేర్చడానికి ముందుగా గుమ్మడి ఆకులు లేదా విస్తరాకుతో బేస్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మొదట ఏవైనా పువ్వులతో మొదటి వరుసను పేర్చాలి. మొదటి వరుస ఏ పువ్వులు పేర్చాలన్నది మీ ఇష్టం. మేము గూనుగు పువ్వులతో మొదటి వరుసను పేరుస్తున్నాము. మీరు ముందుగానే ఈ గునుగు పువ్వులని కట్టలుగా కట్టిపెట్టుకుంటే బతుకమ్మను పేర్చేటప్పుడు సులువుగా ఉంటుంది. మొదటి వరుస పేర్చిన తర్వాత ఆకులతో బతుకమ్మ లోపల నింపాలి. బతుకమ్మ పేర్చడంలో తప్పకుండా పాటించాల్సిన టెక్నిక్ ఇది. చాలామందికి ఈ టెక్నిక్ తెలియదు. అందుకే బతుకమ్మను పేరుస్తుంటే పువ్వులు కింద పడిపోతూ ఉంటాయి. అలా పువ్వులు కింద పడిపోకుండా ఉండేందుకు ఈ ఆకులు సాయపడతాయి. వీటిని కూడా ముందుగా సిద్ధం చేసి ఉంచుకోవాలి. మేము ఇక్కడ సీతాఫలం, తంగేడు ఆకులను బతుకమ్మ కడుపు నింపడానికి ఉపయోగించాము. ఆ తర్వాత రెండో వరుస మరొక రకం పువ్వులని పేర్చాలి. ఇక్కడ మేము ఆరెంజ్ కలర్ బంతి పువ్వుల్ని పేరుస్తున్నాము. బంతి పువ్వులకు కాడలు పొడవుగా ఉండవు కదా, అవి పడిపోకుండా ఎలా పేర్చాలి అనే డౌట్ మీకు రావచ్చు. చాలామంది ఇక్కడ ఓ టెక్నిక్ ఫాలో అవుతారు. మీరు అదే టెక్నిక్ ఫాలో అవ్వచ్చు. కొత్త కొబ్బరి చీపురు తీసుకొని చీపురు పుల్లల్ని బంతి పువ్వులకు కుచ్చి పెట్టుకోవాలి. ఇలా ముందుగానే రెడీ చేసుకుంటే సింపుల్గా బతుకమ్మను పేర్చవచ్చు. ఇలా రెండో వరుస పేర్చిన తర్వాత మరోసారి బతుకమ్మ లోపల ఆకులతో నింపాలి. ఇక్కడ మరో విషయం గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఒక వరుస పూర్తి కాగానే ఆకులతో నింపడం మర్చిపోవద్దు. ఆకులతో నింపితేనే బతుకమ్మ మంచి లేయర్స్తో కనిపిస్తుంది. ఆకులతో ఫ్లాట్గా నింపిన తర్వాత మూడో రకం పువ్వులతో మూడో వరుస అలంకరించాలి. మేము ఇక్కడ తంగేడు పువ్వుల్ని వాడుతున్నాము. మూడో వరుస పేర్చిన తర్వాత మళ్ళీ ఆకులతో నింపడం మర్చిపోవద్దు. మేము నాలుగో వరుసగా చామంతి పువ్వుల్ని పేరుస్తున్నాము. మీరు మీకు నచ్చిన పువ్వులని వాడొచ్చు. అయితే ఒక వరుసలో వాడిన పువ్వులని మరొక వరుసలో వాడకుండా వేరువేరు రకాల పువ్వులతో బతుకమ్మను పేరిస్తే అందంగా ఉంటుంది. నాలుగో వరుస పేర్చిన తర్వాత మళ్ళీ ఆకుల్ని నింపాలి. మేము ఐదో వరుసగా పసుపు రంగు బంతి పువ్వుల్ని తీసుకున్నాము. ఆ తర్వాత చామంతి పువ్వులతో ఆరో వరుస పేర్చాము. ఆ తర్వాత మళ్ళీ బంతి పువ్వులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు పేరుస్తూ బతుకమ్మను పూర్తి చేశాము. బతుకమ్మను ఎన్ని వరుసలు పేర్చాలన్న డౌట్ చాలామందిలో ఉంటుంది.
ఐదు, తొమ్మిది, పదకొండు వరుసల్లో బతుకమ్మను పేర్చవచ్చు. మీరు బతుకమ్మ ఎంత ఎత్తులో చేయాలనుకునే దాన్ని బట్టి వరుసల సంఖ్య మారుతుంది. గౌరమ్మను చేసి కొబ్బరి కుడుకలో తమలపాకులపైన గౌరమ్మను ఉంచి బతుకమ్మ పైభాగాన పెట్టాలి. ఆ తరువాత పువ్వులతో పేరుస్తూ బతుకమ్మను పూర్తి చేయాలి. మా ఆనవాయితీ ప్రకారం మేము గౌరమ్మను పువ్వుల్లోనే పెడతాము. కొందరు గౌరమ్మను బతుకమ్మ పైభాగాన కనిపించేలా పెడతారు. మీ పద్ధతి ప్రకారం మీరు చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత అడుగు భాగంలో పెట్టిన దారంతో పువ్వుల వరుసలు కదలకుండా కట్టాలి. అయితే మీరు పువ్వుల్ని ముందుగానే సిద్ధం చేసుకుని ఉంటే బతుకమ్మను సులువుగా పేర్చవచ్చు. ఇక మీరు బతుకమ్మ ఇంకా అందంగా కనిపించాలనుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు మనం ఉపయోగించే అమ్మవారి ప్రతిమను బతుకమ్మకు కూడా వాడుకోవచ్చు. కొందరు బతుకమ్మ తయారు చేయడానికి మార్కెట్లో దొరికే ఆర్టిఫిషియల్ పువ్వుల్ని కూడా వాడుతుంటారు. ఇలా చేయడం మంచిది కాదని మా అభిప్రాయం. బతుకమ్మ అంటేనే ప్రకృతి పండగ. మనం ప్రకృతిని ఆరాధించే పండగ. కాబట్టి మనం తరతరాలుగా పాటిస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగించాలన్నది మా ఒపీనియన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.